నమస్తే friends, welcome back to my channel tasty and temptation food blogs. ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీని తీసుకొచ్చాను. అదేమిటి అంటే ఇంట్లోనే మనం హెల్తీగా watermelon జామ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగానైతే ఒక వాటర్ మిలాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత వీటిలో ఉన్న గింజల్ని తీసేసి వీటిని ఇలా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ మిలాన్కి ఉండే వెనుక భాగాన్ని చెక్కుని ఇలా తీసేసి వీటిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇంట్లోనే మన పిల్లల కోసం మనం హెల్తీగానైతే recipes ని అయితే రెడీ చేసుకోవాలి. బయట నుంచి జామ్స్ అవేవి ఏం కొనకుండా ఇంట్లోనే పిల్లల కోసం మనమే మన చేతులతోనే రెడీ చేసి పిల్లలకు ఇవ్వాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్ మిలాన్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఇందులోనే watermelon జామ్ని యాడ్ చేసుకోండి. సో దీనిని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇందులో ఒక స్టార్ పువ్వు అలాగే దాల్చిన చెక్కను కూడా యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుందండి ఈ జాము, బయట నుంచి వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. సో ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ వరకు పంచదారని కూడా యాడ్ చేసుకోండి. ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న watermelon ముక్కల్ని ఇందులోనే గ్రీన్ ముక్కల్ని వీటిని కూడా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా జామ్ అనేది ఇలా సపరేట్ అయి ప్యాన్కి సపరేట్ అయ్యి వస్తుందంటే జామ్ రెడీ అయిపోయినట్టే. సో మొత్తం ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే ఉంటుంది. ఇది ఇంతేనండి ప్రాసెస్. పిల్లలకి బ్రెడ్తోని మనం సర్వ్ చేసి చేయడమే. ఎలాంటి కలర్స్ వాడకుండా హెల్తీగా ఫ్రూట్స్తోనే ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు ఈ జామ్ని. పిల్లలు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నామండి ఈ జాము. ఖచ్చితంగా మీరు ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching video. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.